రెండోది కాశ్మీర్ ముఖ్యమంత్రి చాలామంది లా అబైడింగ్ సిటిజన్స్ అంతా ఎవరు వచ్చినా గౌరవంగా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళారు వాళ్ళకెవ్వరు అబ్జెక్షన్ చేయలేదు అదే మరిగా ఇప్పుడు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడుతున్నాడు నేను నాలుగు గోడల మధ్య బైబిల్ ప్రాక్టీస్ ఇస్తాను చేస్తానని బయటకెళ్తే హిందూ మతాన్ని గౌరవిస్తానని గుడ్ గౌరవించడం అంటే ఏంటి ఆ టెంపుల్కి పోయినప్పుడు ఆ టెంపుల్లో ఉండే సాంప్రదాయాల్ని పాటించడం అక్కడుండే ఆచారాలని అమలు చేయడం ఆ నియమాలని నిబంధనల్ని తప్పకుండా ఉల్లంఘించకుండా పాటించడం అంటే మీరు వేరే మతాలని గౌరవించినట్టు అట్లా కాకుండా నేను ఎప్పుడింత వరకు ఎవరు అడగలేదు ఇప్పుడు ఎవరు అడుగుతారు నన్ను ఇది కరెక్ట్ కాదు అందుకనే ఈరోజు నేను అడుగుతున్నా మీకు గౌరవం ఉంది మీరే ఒప్పుకుంటున్నాను నేను బైబిల్ చదువుకుంటాను నువ్వు బైబిల్ చదువుకున్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు యాక్సెప్ట్ చేసినప్పుడు లేదు దాంట్లో ఎందుకు ఇంట్లో రూ రూమైన చదివారు బయటపడి చదువుకోవచ్చు బట్ ఐఎమ్ సెయింగ్ ఎందుకు చర్చకు పోకూడదు ఐఎమ్ ఆస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ డోంట్ మిస్టేక్ మీ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఆలోచించాలి నేను ఇందులోని వెంకటేశ్వర సౌందర్ పోతాను నేను ఓపెన్గానే పూజలు చేస్తాను అదే మరి చర్చికి పోతాను వాళ్ళ నియమాల్ని నిబంధనల్ని పాటిస్తాను మసీదు పోతాను వాళ్ళ గౌరవిస్తాను మత సామరస్యాన్ని కాపాడుతాం సొంత మతాన్ని ఆచరిస్తాం నథింగ్ రాంగ్ ఇట్ వై షుడ్ వి హైడ్ ఎందుకు దాచిపెట్టుకోవాల్సి నేను లోపల చదవాలి యూ కెన్ రీడ్ అవుట్ సైడ్ నథింగ్ రాంగ్ నేను తప్పు తప్పుబట్టడం లేదు కానీ లోపల మాత్రం చేస్తాను బయట మాత్రం చేయను నాది మానవత్వం అని మాట్లాడుతున్నాను నేను మానవత్వం ఏంటి